ప్రస్తుతం రిషి సార్ అలియాస్ mukesh Gowda గారు గీతా సంకరం మూవీతో పాటు తీర్థరూప తండేవారికే ప్రియమైన నాన్నకు అనే మూవీలో నటిస్తున్నారన్న సంగతి మనందరికీ తెలిసిందే. ఎప్పటికప్పుడు దేనికి సంబంధించిన విషయాలన్నింటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఎప్పటికప్పుడు రిషి సార్ పోస్ట్ చేస్తూనే ఉంటారు. షూటింగ్ టైంలో కానీ తర్వాత కానీ ఏ పిక్స్ అయినా సరే తనకి సంబంధించిన ప్రతి పిక్ను కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేస్తూ ఉంటారు. ఆ పిక్స్ అన్ని నిమిషాల్లో వైరల్ అయిపోతూ ఉంటాయి. ఇదివరకే గీతాశంకరం మూవీలోంచి మట్టిబుర్ర సాంగ్ రిలీజ్ అయ్యి ప్రజెంట్ మంచి ట్రెండింగ్లో ఉంది. అంతేకాకుండా అనేక మంది అదే సాంగ్కి రీల్స్ చేస్తూ ప్రతిరోజు కూడా తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేసుకుంటూ ఉండడం కూడా జరుగుతుంది. అయితే ఈరోజు తీర్థరూప తండేవారిగే లేదా ప్రియమైన నాన్నకు అనే మూవీ నుంచి రిషి సార్ తన లుక్తో ఉన్న ఒక ఫోటోను సోషల్ మీడియాలో పోస్ట్ చేయడం జరిగింది. దాన్ని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఆల్రెడీ ఫ్యాన్ పేజెస్ వాళ్ళు ఆ ఫోటోను వైరల్ చేసే పనిలో చాలా చాలా బిజీగానే ఉన్నారు. ఫ్యాన్స్ అంటే అంతే కదండి, అభిమానం. ఓకే, ఈ పిక్ని మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.